హాయ్ అండి, ఇది నైట్ వీడియో. నిన్న నైట్ చికెన్ తీసుకున్నానని చెప్పాను కదండి, biryani అయితే వండాను. biryani చాలా రోజులు అయిపోయింది తిని చేసుకుందాం అని చెప్పి చాలా రోజులు అయిపోయింది. ఇప్పుడు కూడా నేను ఇక్కడ హోటల్లో తెచ్చుకోనండి, ఎప్పుడు కూడా చేసుకొని ఇండియా నుంచి biryani సామాను అయితే తెప్పించుకొని ఎవరో ఒకరు వస్తారు కదా వాళ్ళ చేత తెప్పించుకొని నేనైతే పెట్టుకుంటాను. పెట్టుకొని ఒక ఆరు నెలలకి సంవత్సరానికి సరిపడా అయితే తెప్పించేసుకొని ఒక వెయ్యి రూపాయలు అలాగే ఎప్పుడు తినాలనిపించినప్పుడు అప్పుడు చేసుకుంటాను. అంతేకాని బయట అయితే అసలు తినబుద్ధి లేదు. ఇప్పుడు ఒక కోడి తెచ్చాను, ఆ కోడి ఒక దినారు, దినారు అంటే మనకి biryani వచ్చేస్తుంది ఆ దినారుకి, కానీ అంత టేస్ట్ ఉండదు, తిన్నట్టు ఉండదు. దాని గురించి నేను ఎప్పుడు కూడా ఇలా కోడి తెచ్చుకొని biryani ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు ఇలా అయితే చేస్తాను. మీరు కూడా ఇలా చేయండి. నేను ఈ బిర్యానీలో అసలైంది కొంచెం మిస్ అయిపోయిందంటే అదేంటో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. నేను ఈ వీడియోలో మిస్ అయింది కొంచెం మీరు లాస్ట్ వరకు చూడండి, అది ఏంటన్నది మీరే చెప్పండి కామెంట్ ద్వారా. అయితే చూసారు కదండి, నేను బాయిలర్ అంతగా ఎక్కువ తిన్నాను, పారమే తెచ్చుకుంటా. పారం కోడే ఎక్కువ ఇక్కడ తినేది, ఇంటికాడైనా సరే పారం కోడే. బాయిలర్ అయితే ఇప్పుడు తేను, ఈరోజు అయితే తెచ్చాను. చూసారు కదా, ఇలా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు బాగా వేపేసుకొని అందులో చికెన్ అయితే వేసేసుకొని అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, ఉప్పు వేసేసి కొంచెం అయితే మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చాక ఈ స్టైల్లో చేయండి. మీరు కూడా మీరు ఎలా చేస్తారో కామెంట్ పెట్టండి. చికెన్ కర్రీ నేనైతే ఎలా చేస్తున్నాను, మీరు ఎలా చేస్తారో కామెంట్లో అయితే తెలియజేయండి. మీరేం వండుకున్నారో చెప్పండి. అయితే ఎలా మగ్గింది కదండి, దగ్గరికి మగ్గిన తర్వాత మళ్ళీ అందులో జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా పొడి వేసి ఉప్పు ఉప్పు వేసేసాం కదండి. కారం వేసి మనం నీళ్ళు కొంచెం వేసుకోవాలి. బాయిలర్ కోడి కాబట్టి గమ్మున ఉడికిపోద్ది కాబట్టి కొన్ని వాటర్ వేయాలి. చూసారు కదా, కొన్ని వాటర్ వేసి దింపేసుకోవడానండి. ఇంటికాడ అయితే జీలకర్ర, అల్లం, వెల్లుల్లిపాయలు, ధనియాలు, గసగసాలు అవన్నీ కూడా ఇండియాలో మనం రుబ్బుకుంటాం, మిక్సీలో వేసుకుంటాం. ఇక్కడైతే మనకి గసగసాలు అయితే దొరకదు. ఇక్కడ ఇంటికాడ నుంచి కూడా ఎవ్వరు కూడా ఇప్పుడు వరకు తెచ్చింది లేదు గసగసాలు, ఎందుకంటే అది తెస్తే ఎయిర్పోర్ట్లో ప్రాబ్లము. దాని గురించి అయితే మనకి గసగసాలు అయితే ఇక్కడ దొరకవు. ఉన్నవే ఇంకా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. మన ఇండియాలో ఉన్నంత అయితే టేస్ట్ అయితే ఉండదు, కాకపోతే ఇంకా ఏదో ఒకటి తినాలి కదా. మొత్తానికి వాళ్ళు అయితే మనం తినలేము. ఇలాగ ఉప్పు, కారం, పసుపు అన్నీ మసాలా వేసేసుకొని ఇలా కలిపెట్టుకొని అందులో కొంచెం నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసేసుకొని కొంతమంది బ్యాచిలర్స్ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళు ఏమైనా ఇలాంటి వీడియోస్ ఏమైనా చూస్తే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది, ఎలా చేయాలి ఏంటి అన్నది. నేనైతే ఇలా చేశాను, ఇలా నీళ్ళు వాటర్ వేసాను. దగ్గరికి అయిపోయేదాకా కూడా నేను అలా వదిలేసాను. ఉడికి ఉడికి అదే కొంచెం దగ్గరికి అయింది. చూసారు కదా, నేనైతే బిర్యానీకి అయితే పక్కన పెట్టుకున్న సామాను చూసారు కదా, అది ఉల్లిపాయలుని పుదీనా అయితే పుదీనా మా పక్కన ప్లాట్లో ఆవిడ అయితే పుదీనా పెంచుతుందన్నమాట. ఆ పుదీనా కోసుకొచ్చి నేను పక్కన ప్లేట్లో పెట్టాను.
కూర అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ చేసుకుందాం. చూసారు కదా, మిస్ అయిపోయింది అన్నాను కదండి, ఇదే మిస్ అయింది. ఏంటంటే నేనైతే వీడియో ఆన్ చేస్తాను కదా అని చెప్పి నేనైతే మసాలాలు, అల్లం వెల్లుల్లిపాయలు మొత్తం అన్నీ ఒకటి ఒకటి వేస్తా నేను వీడియో తీసాను అనుకొని వీడియో నొక్కాను, కానీ అది ఆన్ అవ్వలేదు. తీరా మళ్ళీ నొక్కేటప్పటికి ఇదే అయితే సగం అయితే పోయింది. ఇదే ఆఖరికి మిగిలిందండి. ఇదే మిస్ అయింది. బిర్యానీలో మనం ఏమేమి వేసుకుంటాం బిర్యానీ సామాను అలిక్కాయలు, లవంగాలు, ధనియాలు, చెక్క, ధనియాలు కాదులేండి, అలిక్కాయలు, లవంగాలు, చెక్క, బిర్యానీ సామాను ఉంటాయి కదండి. ఇలాచి, ఏదో పువ్వు, మొత్తం చాలా రకాలు ఉన్నాయండి బిర్యానీలో. వాటి పేర్లు అయితే నాకు తెలీదు. అవన్నీ కొన్ని కొన్ని వేసుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి అవన్నీ వేపి అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేపేసి అందులోనే కొన్ని పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ వేసి వేపేసి అందులో కొంచెం ఇది కొత్తిమీర, పుదీనా ఉంటే వేసుకొని వేపుకొని వాటర్ అయితే మనం ఒక గిన్నెకి బియ్యం అయితే రెండు గిన్నెలు వాటర్ అయితే తీసుకోవాలి. నేనైతే ఒక గిన్నెన్నర వేసుకున్నాను అనమాట బియ్యం. అది గిన్నెన్నరకి నేను రెండు మూడు గిన్నెలు వాటర్ అయితే వేసాను. అది బాగా మరిగిపోయిన తర్వాత ఇలా వాటర్ వేసేసుకోండి. బిర్యానీ చాలా రకాలు ఉంటాయి, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేస్తారు. నాకు వచ్చిన విధంగా ఇలా చేశాను. మరి మీరు ఎలా చేస్తారో మరి నాకైతే కామెంట్ పెట్టండి. నేనైతే ఎలా చేస్తాను ఎప్పుడు కూడా. మళ్ళీ వేరేగా కూడా వేరేగా వెజిటేబుల్ బిర్యానీ కూడా చేస్తాను. ఆ వెజిటేబుల్ బిర్యానీ కూడా చేసినప్పుడు ఒక వీడియో అయితే మీకు పెడతాను. చూసారు కదా, ఇలాగా సిమ్లో పెట్టుకొని కొంచెం పెద్ద మంట ఎట్టి ఉడికేటప్పుడు కొంచెం పెద్ద మంట ఎట్టి తర్వాత అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టేసుకున్నాక ఒక పావు గంట కల్లా మనకి వాటర్ అన్నీ పోతాయి. వాటర్ అన్నీ నేనైతే కొన్ని బియ్యం ఎక్కువైపోతాయని చెప్పి వదిలేసానండి. దానికోసం మళ్ళీ వేసేసాను అనమాట ఆ బియ్యం. ఇంకెందుకు వదిలేయడం పడేయాలని చెప్పి మళ్ళీ ఆ బియ్యం వేసేసానండి. ఎవరికైనా ఇవ్వచ్చు కదా ఫ్లాట్లో అని చెప్పి నేనైతే వేసేసాను. చూసారు కదా లాస్ట్ క్లైమాక్స్ ఎలా ఉంటుందో బిర్యానీ చూడండి. చాలా అయితే చాలా టేస్ట్గా ఉంది ఈరోజు చేసిన బిర్యానీ. వాటర్ ఎప్పుడు కూడా మనం తక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నాం అనుకోండి జావ అయిపోయిందంటే దాని టేస్టే పోద్ది, బిర్యానీ టేస్టే పోద్ది. మనకి దాన్ని సరిపడా వేసుకొని కొంచెం బియ్యం బియ్యం కింద అదే రైస్ విడివిడిగా ఉంటేనే చూసారు కదా అలా
బాగుంటుంది, లేదంటే బాగోదు.
లేదంటే బాగోదండి. అంటే అంత టేస్ట్ అయితే రాదు. జావ అయిందంటే బిర్యానీ అంత టేస్ట్ అయితే రాదు. మొన్నసారి నేను చేసినప్పుడు అలాగే జావ అయిపోయింది, కానీ అనవసరంగా పోయిందని చెప్పి అనిపించింది. కొన్ని వాటర్ అయితే ఎక్కువ యాడ్ అయిపోయినాయి. మీరు చూసుకొని వాటర్ తక్కువైనా పర్లేదు మళ్ళీ కావాలితే వేసుకోవచ్చు. కొన్ని ఎక్కువైనాయి అంటే మళ్ళీ తీయడానికి అవ్వదు కాబట్టి మీరు అన్నీ చూసుకొని అయితే వేసుకోండి. నేనైతే కొంచెం కలర్ తేడానికి వెళ్ళాను. కలరు కొంచెం వేస్తే మనకి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలరు అలా పైన కొంచెం వాటర్లో కలుపుకొని నేనైతే అలా వేసేసుకున్నాను.
వేసేసుకొని అందు మీద కొత్తిమీర పుదీనా ఉంటే నేనైతే పైన చే వేసుకొని మూత పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాలు ఉంచితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, బిర్యానీ చాలా టేస్ట్గా అయితే వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇలా ఒకసారి. బ్యాచిలర్స్ ఉంటారు కదా, లేడీస్ బాయ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది బిర్యానీ అయితే. ఇదే నేను నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. బాయ్ అండి.